ప్రభుజీ, భక్తి భక్తి అంటున్నాం. అసలు భక్తి అంటే భగవంతుడికి శరణాగతి చేయడమే అంటారా ప్రభుజీ? ఏంటి అసలు?
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. కరెక్ట్. భక్తి అంటే భగవంతుడికి శరణాగతి చేయటం. అసలు శరణాగతి అంటే ఏంటి?
ఏంటి?
స్వామి నీవు నచ్చింది చెయ్యి,
హ్మ్.
నీకు నచ్చింది, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి. ఒక బేసిక్ ఆస్పెక్ట్ ఆఫ్ శరణాగతి ఏంటి అని అంటే, భగవంతుడి పట్ల మనం డిమాండ్ చేయకూడదు, నాకు ఇది మంచిది ఇదే చేయాలి నువ్వు, అలా కాదు.
హ్మ్. హ్మ్.
అయ్యా నువ్వు ఏం చేసినా సరే నాకు మంచే చేస్తావు అని మన మనసులో ఉండే భావన.
డిమాండ్ చేయొద్దు. ఆ!
అవశ్య రక్షివో కృష్ణ, నువ్వు తప్పకుండా నన్ను రక్షిస్తావు స్వామి, నువ్వేం చేసినా కరెక్టే చేస్తావు, కాబట్టి నువ్వు నచ్చిందే చెయ్యి తండ్రి అని ఫస్ట్ అన్నిటికంటే బేసిక్ విషయం చెప్తున్న శరణాగతిలో కనీసం ఇది భగవంతుడి దగ్గర అనగలగాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ భగవంతుడి దగ్గరికి ఇప్పుడు పూజలు, వ్రతాలు, నోములన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి కదా. ఈ నోములో ఇది చేస్తే నాకు ఈ ఫలితం వస్తుంది, ఏ నోము చేస్తే నాకు ఏ ఫలితం వస్తుంది, ఈ స్తోత్రం చదివితే నాకు ఇది అవుతుంది, ఆ పూజ చేస్తే నాకు అదవుతుంది, ఇన్ని వారాలు ఇది చేస్తే నాకు ఇదైపోతుంది.
హ్మ్.
సారీ సార్, ఇది భక్తి కాదు, ఇది కేవలం పూజ, ఆరాధన కాదు.
హ్మ్.
పూజ చేస్తే పుణ్యం వస్తుంది, ఆరాధన చేస్తే భగవంతుడి యొక్క కృప, భగవంతుడి పట్ల ప్రేమ పెరుగుతుందన్నమాట.
పుణ్యం వస్తుంది.
కాబట్టి తిరువారాధన అని మనము భగవద్భక్తి సాంప్రదాయంలో అంటాం.
హ్మ్.
స్వామి యొక్క ఆరాధన అనేది యూజ్ చేస్తాం. ఆరాధన అంటే ఎప్పుడైతే ప్రేమ ఉంటుందో అక్కడ ఎటువంటి అపేక్ష ఉండదో అది ఆరాధన అవుతుంది.
హ్మ్.
కానీ నాకు ఇది కావాలి అని మనం చేస్తే అది పూజ అవుతుంది, దానివల్ల పుణ్యం మాత్రమే వస్తుంది, భక్తి రాదు.
హ్మ్.
కాబట్టి మీరు అన్నట్టుగా భగవంతుడి యొక్క పూజ చేయటము లేదా భగవంతుడి యొక్క ఆరాధన చేయడం యొక్క అన్నిటికంటే గొప్ప ఫలితం ఏంటి అని అంటే భగవంతుడికి శరణాగతి చేయుట.
హ్మ్.
స్వామి నేను నీ వాణ్ణి, నీకు చెందినవాణ్ణి, నువ్వు నాకు ఏం చేసినా సరే అది తప్పకుండా కరెక్టే చేస్తావు అని భగవంతుడికి కంప్లీట్ శరణాగతి, శ్రీకృష్ణ భగవానుడికి కంప్లీట్గా శరణాగతి చేయుట, దాన్నే భక్తి అని అంటారు.
హ్మ్.
చాలా కరెక్ట్గా చెప్పారు మీరు.
హ్మ్.
ఆ భావన చాలా శ్రేష్టమైన భావన, అందరూ అలవర్చుకోవాల్సిన భావన అది.
హ్మ్. ప్రభుజీ, ఒక జీవి ముక్తి పొందాలి అంటే మీరు చెప్పినట్టుగా భగవంతుడికి శరణాగతి చేస్తే ముక్తి పొందొచ్చంటారా?
అదే మార్గం భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి, భగవంతుడి యొక్క సేవ చేయడానికి మార్గమే భక్తి శరణాగతి.
హ్మ్.
ఇంకే మార్గం లేదు.
హ్మ్.
భగవంతుని చేరుకోవడానికి అన్నిటికంటే ఈజియెస్ట్ మార్గం, అన్నిటికంటే బెస్ట్ మార్గం ఏదన్నా ఉంటే అది భక్తియే.
హ్మ్.
ఆ భక్తి తప్ప సమాశ్రితాయై పదపల్లవ ప్లవం మహత్పదం పుణ్య యశోమురారే భవాంబుదిర్వత్స పదం పరం పదం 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 యద్విపదాం న తేషాం అని అంటారు. సమాశ్రితాయై, సమాశ్రితాయై అంటే శరణాగతి చేయటం. ఎవరైతే భగవంతుడి యొక్క శ్రీచరణాలను ఆశ్రయిస్తారో అటువంటి వాడికి ఏమవుతుందట, ఇంత పెద్ద సంసార సాగరం అంటాం కదండి, సంసార సాగరంలో కొట్టి ముట్టాడుతున్నాం అంటారు కదా, ఆ సంసార సాగరం ఎంత అయిపోతుందట అంటే ఒక గోవు దూడ పాదం ఉంటుంది కదండి, దూడ కానీ బురదలో పాదం పెట్టిందనుకోండి ఇంత చిన్న హోల్ అవుతుంది, దాంట్లో ఎంత నీళ్ళు ఉంటాయి?
హ్మ్. అవును. హ్మ్. అవును. చిన్నగా. హ్మ్. తక్కువగా ఉంటాయి.
అన్ని నీళ్ళు అయిపోతుందంటే ఈ సంసార సాగరం మొత్తం ఎవరైతే భగవంతుడికి శరణాగతి చేస్తారు. అంత నీటిని ఎంత సులభంగా దాటచ్చండి, ఒక పాదం పెడితే సరిపోతుంది, దాటిపోతాం.
ఈజీగా. అంతే.
అలా సంసారాన్ని దాటేయచ్చట ఎవరైతే భగవంతుడి యొక్క పాదాలకు శరణాగతి చేస్తారు.
ఓకే.
కాబట్టి ముక్తి కావాలి, భగవంతుడి దగ్గరికి వెళ్ళి భగవంతుడి యొక్క సేవ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఏకైక మార్గం ఏమిటి అని అంటే అది భక్తి శరణాగతి మాత్రమే, ఇంకా ఏ మార్గము పనిచెయ్యదు.
హ్మ్. హ్మ్. ఓకే. ప్రభుజీ, మోక్షం అంటుంటాం. ముక్తి, మోక్షం ఒకటేనా? ఇవి రెండూ కూడా భగవంతుని చేరుకోవడాన్నే ముక్తి, మోక్షం అని అంటారా?
ఎస్, ముక్తి మోక్షము అని అంటే చాలామందికి ఒక మిస్కన్సెప్షన్ ఏముంటుంది అని అంటే భగవంతుడిలోకి వెళ్ళి కలిసిపోవటము అని అనుకుంటారు, ఐక్యం అయిపోవటము అని అంటారు.
హ్మ్. ఐక్యమైపోవడం.
చాలామంది ఈ మాట వాడుతూ ఉంటారనమాట, ఐక్యం అయిపోవాలి భగవంతుడి లోపల.
హ్మ్.
మనం ఏమి భగవంతుడి లోపల ఐక్యం అవ్వడానికి పుట్టలేదండి. జీవులం అందరూ కూడా జీవేర స్వరూప హోయ్ కృష్ణేర నిత్య దాస్, మనందరం కూడా భగవంతుడి యొక్క సేవ చేయడానికి ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక చిన్న పిల్ల ఉంది, ఆవిడికి అమ్మ అంటే చాలా ప్రేమ, చాలా ప్రేమ ఉన్నప్పుడు ఆ చిన్న పిల్ల వచ్చి అమ్మతోటి, అమ్మ మళ్ళీ నేను నీ పొట్టలోకి దూరిపోతాను, నీ శరీరంలోకి వెళ్ళిపోతాను అని అంటే, ఒరే శరీరంలోకి వెళ్ళటం ఏంట్రా, నువ్వు అమ్మ అంటే ప్రేమ ఉంది అని అంటే నువ్వు ఏదో ఒక సేవ చేయాలి అమ్మకి, అమ్మకి నచ్చినట్టుగా ఉండాలి, అమ్మకి నచ్చే విధంగా ఉండాలి, అదే సేవ కదండి.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
అమ్మ పొట్టలోకి వెళ్ళిపోవటం ప్రేమనా లేదా అమ్మకి నచ్చే పనులు చేయటం ప్రేమనా?
నచ్చే పని చేయటం.
కాబట్టి భగవంతుడి యొక్క భక్తి, భగవంతుడి ముక్తి అని అంటే భగవంతుడు లోపలికి వెళ్ళిపోవాలి అని కోరుకోవటం కాదు, భగవంతుణ్ణే అయిపోవాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అది కాదండి ముక్తి అంటే.
హ్మ్.
ముక్తి అంటే భగవంతుడి యొక్క సేవ చేయటం.
హ్మ్.
భగవంతుడి యొక్క సేవ కాదు, భగవంతుడి యొక్క భక్తుల యొక్క సేవ.
హ్మ్. హ్మ్.
భగవంతుడి యొక్క భక్తుల యొక్క సేవ కాదు, భగవంతుడి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క సేవ. భగవంతుడి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క సేవ కాదు, భగవంతుడి యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క భక్తుల యొక్క సేవ.
ఆ!
దాసానుదాసో తవ పాదైక మూలం, ఇది ముక్తి అని అంటే. మనం చాలామందికి ప్రశ్న, ఒకవేళ మనకి ముక్తి వచ్చేసింది అనుకోండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోవాలి, ఏం చేస్తాము?
హ్మ్. హ్మ్. సేవ చేసుకుంటాం.
ఎస్, సేవ చెయ్యాలి అనే వాళ్ళకే అక్కడికి అలౌడ్ ఉంటుంది, లేకపోతే అలౌడ్ ఉండదు అనమాట. నేను కూడా మీరు వైకుంఠానికి ఎందుకు వెళ్తున్నారండి అని వీసా స్టాంపింగ్ వాళ్ళు అడిగారనుకోండి, ఏం లేదండి మేము కొద్దిగా మాకు ఆ వైకుంఠం చూసి రావాలని ఉందనుకోండి, రిజెక్ట్ అనేసేస్తారు.
ఆ! ఆ!
టూరిస్ట్గా వెళ్ళలే మనం వైకుంఠానికి, పర్మనెంట్ రెసిడెంట్గానే వాళ్ళు వీసా ఇస్తారు.
ఓకే.
ఆ పర్మనెంట్ రెసిడెంట్లో కూడా పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఉంటుందన్నమాట మనకి భగవంతుడి యొక్క సర్వీస్.
ఆ!
ఎవరైతే ఎంజాయ్మెంట్ మెంటాలిటీ ఉంటుందో వాళ్ళకి పరలోకానికి అలౌడే ఉండదు. ఎవరైతే సేవా భావనలో ఉంటారో వాళ్ళకి మాత్రమే భగవంతుడి దగ్గరికి అలౌడ్ ఉంటుంది.
హ్మ్.
ప్రభుజీ, జీవాత్మ అంటుంటారు. జీవుడు, జీవాత్మ రెండు ఒకటేనా? వేరు వేరంటారా?
ఎస్, మనకి మూడు రకాల శరీరములు ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేదాన్ని స్థూల శరీరము అని అంటారు.
హ్మ్.
అంటే చర్మము, బ్లడ్, బోన్స్ వీటన్నిటితో ఉండే స్థూల శరీరం అంటారు.
ఆ! హ్మ్.
దీంట్లోపల సూక్ష్మ శరీరం అని ఉంటుంది. మన బుద్ధి అహంకారములతో స్థూల శరీరం ఉంటుందన్నమాట.
హ్మ్.
దాని లోపల స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, దాని లోపల మనకి కారణ శరీరము అని అంటారు. దాన్ని ఆత్మ, జీవాత్మ అని అంటారు.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే నేను స్టూడియోకి వస్తుంటే ఒకళ్ళు వెళ్ళిపోయారు, ఆయన పక్క నుంచి ఇలా తీసుకెళ్తూ ఉన్నారనమాట.
హ్మ్. ఆహా!
సపోజ్ పలానా పలానా వ్యక్తి వెళ్ళిపోయారండి అని అంటారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయారు అని అంటే ఇక్కడే కదండి మన ముందే కనిపిస్తున్నారు కదా, మరి వెళ్ళిపోయారు అని ఏం వెళ్ళిపోయింది?
ఉన్నారు. ఆత్మ.
ఇదే బేసిక్ అండర్స్టాండింగ్.
హ్మ్.
కానీ ఎంతమందికి ఈ విషయం గురించి అరే ఆత్మ వేరు శరీరం వేరు అని మనం గుర్తించేసామనుకోండి, ఈ శరీరం పైన అంత ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేస్తాం చెప్పండి?
అస్సలు జేయరు.
ఎవరైనా అద్దెల్ని అలంకరించుకుంటారా? మీకు ఈ స్టూడియో అంటే జస్ట్ రెంట్కే ఇచ్చారంటే మీరు 1 కోటి రూపాయలు పెట్టి దీన్ని రీమోడిఫికేషన్ చేస్తారా?
లేదు. ఆలోచిస్తాం ప్రభుజీ ఖచ్చితంగా చేయాలా వద్దా?
ఆలోచిస్తాం. ఎప్పుడైతే మన సొంత ఇల్లు ఉంటుందో అక్కడ అలంకరించుకుందాం అని అనుకుంటారు కదా.
ఆ! అనుకుంటా.
కానీ మనందరం చేసే పని ఏంటి? ఇది తెలుసు, అరే ఈ శరీరము పర్మనెంట్ కాదు, అయినా సరే మనం ఈ శరీర పోషణలో ఉన్నాం.
హ్మ్.
కానీ శరీర పోషణలో ఉండొద్దు అని చెప్పట్లేదండి, కానీ ముఖ్యమైన ఆత్మని మర్చిపోరాదు.
హ్మ్.
అది అన్నిటికంటే ముఖ్యం.
హ్మ్.
జీవాత్మ మనము అని అంటే ఇప్పుడు చూడండి, ఇది నా చెయ్యి అంటాం.
హ్మ్.
నా చెయ్యి, నా షర్ట్, నా వాచ్, నా తల, నా కళ్ళు, మరి నువ్వెవరు?
అవును. హ్మ్. హ్మ్.
నా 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 అంటున్నావు కదా, మరి నువ్వెవరు అని కానీ మనం ప్రశ్న చేసుకుంటే మనకు తెలుస్తుంది మనం ఈ శరీరం కాదు.
హ్మ్. హ్మ్.
శరీరం అయితే మరి ఆ వ్యక్తి అలానే ఉన్నాడు కదా, వెళ్ళిపోయారు అని ఎందుకంటున్నారు?
హ్మ్.
జీవులం మనం, మనందరం కూడా ఆత్మ, అంటే జీవాత్మ అంటారు.
హ్మ్.
కేవలం ఈ మూడే కాదండి, ఇంకొక ఆయన కూడా మన శరీరంలో ఉన్నారు, ఆయన పరమాత్మ.
ఓకే.
మన హృదయంలో, హృదయ స్థానంలో ఇద్దరుంటారు వ్యక్తులు, జీవాత్మ, పరమాత్మ, ఇద్దరు.
శృతి. హ్మ్. పరమాత్మ.
జీవాత్మ ఎప్పుడైతే పరమాత్మను తెలుసుకొని పరమాత్మకు శరణాగతి చేసి పరమాత్మ సేవ చేస్తారో దాన్నే ముక్తి మోక్షము అనేది.
హ్మ్.
కాబట్టి జీవుడు జీవాత్మ రెండు ఒకటే, జీవాత్మ ఒకళ్ళు, పరమాత్మ ఒకళ్ళు. పరమాత్మని తెలుసుకోవటమే జీవుడి యొక్క లక్ష్యం.
హ్మ్.